ఉపదేశం చేయగానే ఆశ్చర్యపోయాడు ఈయన. అప్పుడు ఆయనకి స్వప్నంలో ఏది మర్చిపోయాడు అనుకున్నది గుర్తొచ్చింది. అంటే ఆ జగద్గురువులు ఏ శ్లోకాన్ని ఏ మంత్రాన్ని చెప్పారో అదే శ్లోకాన్ని అదే మంత్రాన్ని చంద్రశేఖర భారతీ స్వామి వారు ఉపదేశించారు. దీన్ని బట్టి మనకు ప్రస్తుతం కనిపిస్తున్న పీఠాధీశ్వరుల ద్వారా పూర్వపీఠాధీశ్వరుల యొక్క అనుగ్రహం లభిస్తున్నదని తెలుసుకోవాలి ఇక్కడ. అంతేకాదు వారికి వీరికి ఉన్నటువంటి అభిన్న భావం కూడా వ్యక్తమవుతూ ఉంటుంది. ఇలాంటి సంఘటనే మరొకటి. తిరునెల్వేలి జిల్లాలో కల్లడు కురిచి అనేటువంటి ఒక ప్రాంతంలో వైదిక ధర్మ సంవర్ధిని సంస్కృత కళాశాల అని ఒక గొప్ప సంస్కృత విద్యా సంస్థ ఉన్నది. దానికి అధ్యాపకులుగా శంకర శాస్త్రి గారిని పెద్దవారు ఉండేవారు. ఆయన వ్యాకరణం, వేదాంతాల పండితులు, ఆయుర్వేద శాస్త్రంలో కూడా చక్కని పరిశ్రమ చేసినటువంటి వారు. ఆయన వైద్య వృత్తిని స్వీకరించకపోయినప్పటికి కూడా ఆ వైద్యంలో ప్రావీణ్యం వల్ల ఎందరికో చక్కని సలహాలు ఇచ్చేవారు. అయితే ఆయనకు స్నేహితుడు ఉండేవాడు. ఆ స్నేహితునికి ఎడతెగని ఎక్కిళ్ళు వచ్చేవి. ఆ ఎక్కిళ్ళకి సరైన మందు ఎవరు ఇవ్వలేకపోతున్నారు. ఈయనకు కూడా శాస్త్రం చూసాడు కానీ సరైన మందు ఏది స్ఫురించలేదు. అయితే ఎప్పుడైనా సరే స్నానం చేసి ఆ నదీ తీరంలో సంధ్యాజపం చేసుకుంటున్నప్పుడు ముందుగా గురువుల్ని ధ్యానించడం ఆయనకు అలవాటు. ఆయన గురువు గారు శివాభినవ నృసింహ భారతీ స్వామి వారు. ఆయన ధ్యానించి తర్వాత గాయత్రి జపం చేసుకుంటారు ఆయన. ఎందుకంటే గురువుని ధ్యానించి ఏ దేవతా మంత్రమైన జపం చేసుకోవచ్చు అనేది ఒక పెద్ద రహస్యమైన విశేషం. అలాగని గాయత్రి జపం చేస్తూ ఉంటే మంత్రం మీద మనస్సు లగ్నం కావడం లేదుట. అంటే గాయత్రి మంత్రం మీద మనస్సు లగ్నం కావడం లేదు, యాంత్రికంగా జరిగిపోతుంది. కానీ మనస్సుకు ఒక అత్యద్భుతమైన ఒక శబ్దం వినబడుతుంది. అదేమిటంటే భూమాదధ్యుపదేశాత్ అనే వాక్యం. భూమాదధ్యుపదేశాత్ అనేటువంటి వాక్యం. ఇది నిజానికి బ్రహ్మసూత్రాలకు సూత్రంలో ఉన్నటువంటి పదములు ఇవి. అదే ఆయనకి మాటి మాటికి అదే స్ఫురణకు వస్తుంది. ఆయన గాయత్రి మంత్రం చేస్తున్నాడు కానీ ఎవరు చెప్పినట్టుగా ఈ మాట వస్తుంది, ఈ మాటనే జపంలోకి వచ్చేస్తుంది. ఇదేమిటి, ఇది మంత్రమా సూత్రమా ఏమిటి ఇది, నాకు ఎందుకు ఇది స్ఫురిస్తోంది అని ఇంటికి వెళ్ళైనా బ్రహ్మసూత్రాలు ఒక్కసారి చూడగానే ఆ బ్రహ్మసూత్రాల్లో ఈ మాట కనబడుతుంది. ఆ సూత్రం మొత్తం పదం ఏంటంటే భూమా సంప్రసాదాధ్యుపదేశాత్ అనేటువంటిది. భూమా అంటే బ్రహ్మతత్వం. ఆ బ్రహ్మతత్వాన్ని గురించి చెప్తూ బ్రహ్మము యొక్క భూమా అనబడేటువంటి అంశముని ప్రస్తావన చేస్తూ బాదరాయణుడు బ్రహ్మసూత్రాలు చెప్పిన సూత్రం ఇది, భూమా సంప్రసాదాధ్యుపదేశాత్. ఇందులో ఆ సంప్రసాద అనే అక్షరాలు కాకుండా భూమాదధ్యుపదేశాత్ అనే మాట ఆయన నోటంటే వస్తుంది. ఇదేంటి సూత్రం పూర్తిగా చెప్పకుండా ఈ ఒక పదం తీసేసి ఆ మిగిలినటువంటి పదాలే నేను ఎందుకు చెప్తున్నాను, అసలు ఎందుకు ఎందుకు ఇలా జరుగుతుంది అనిపించింది. ఈ లోపల అక్కడ సమీపంలో పర్యటన చేస్తున్నారు చంద్రశేఖర భారతీ స్వామి వారు. వారి వద్దకు వెళ్ళి ఈ నమస్కారం చేసుకున్నారు ఈ పండితులు. వెంటనే వారు అన్నట్ట, మీ స్నేహితుని ఆరోగ్యం ఎలా ఉందని అడిగారు. ఈయన ఆశ్చర్యపోయాడు. సరే చెప్పాడు, అతను ఉదయం ఆయనకి ఒకటే వెక్కిళ్ళు వస్తున్నాయి, అవి నిలవడం లేదు, అదేం చేయాలో తెలియట్లేదంటే మీకు ఆయుర్వేదం బాగా తెలుసు కదా అన్నట్టు స్వామివారు.
అప్పుడు తెలుసు కానీ ఆ వ్యాధికి చికిత్స నా బుద్ధికి అందడం లేదు అన్నారు. మీరు ఆచార్యులకి పరమ భక్తులు కదా, మీకు చికిత్స తోచకపోవడం ఏంటి అంటే, నిజమేనండి, కానీ ఒక్క విషయం చెప్పాలి, నేను జపం చేస్తుంటే మనసు గాయత్రి మీద నిలవడం లేదు. గాయత్రి మంత్ర జపం చేస్తూ ఉంటే దాని బదులుగా భూమాదర్జుపదేశ అనేటువంటి మాట మాటి మాటికి తోచుతున్నది. దాని పక్కకు తోసి బలవంతంగా గాయత్రి జపం ఎలాగో చేసి ఇంటికి చేరాను. తర్వాత సూత్రభాష్యం చూస్తే భూమా సంప్రసాదాద్యుపదేశాత్ అని కనబడింది. ఇందులో ఆ పదమే నాకు ఎందుకు గుర్తుకొచ్చిందో తెలియదు. మొత్తాన్ని గాయత్రి మీద కూడా మనసు నిలవడం లేదంటే నా మనస్సు ఎంత వ్యగ్రంగా ఉందో గురువులకు తెలియజేసుకుంటున్నాను అంటే ఒక నవ్వు నవ్వేట స్వామివారు. అని నీకు ఏ ఆచార్యుని స్మరించి నువ్వు గాయత్రి చేసుకుంటున్నావో ఆ ఆచార్యులే నీకు మార్గాన్ని సూచించారు. ఎందుకంటే నా మిత్రుడికి ఎక్కిళ్ళు ఎలా తగ్గుతాయన్న ఆలోచనతో నువ్వు ఉన్నావు గనక దానికి సమాధానం గురువులు సూచించారు. అంటే నాకు అర్థం కావడం లేదు. ఆ సూత్రానికి అర్థం బ్రహ్మతత్వ పరంగా చెప్పినప్పటికీ ఇవాళ నీకు చికిత్సకి ఒక సూచన అందించారు. ఒకసారి తెలుసుకో. దధి అంటే పెరుగు, భూమా దధ్యుపదేశాత్ ఉంది కదా, దధిని వాడమన్నారు అర్థం. అంటే పెరుగు వెక్కిళ్ళకి మందు అని గురువు గారు సూచించారు నీకు అన్నారు. అంటే సంప్రసాద ఆ పదం తీసేసి దధ్యుపదేశాత్ అని తీసుకుంటే దధిని సూచించారు అనగానే ఆశ్చర్యపోయారు. పైగా ఉపదేశాత్ అనే మాటలో అది మీకు సూచనగా కూడా సందేహం రాకుండా గురువుల ఉపదేశమైన సూచన కూడా ఉన్నది. అయితే ఆ పెరుగు ఏ మోతాదులో ఇవ్వాలండి అన్నారు వెంటనే భారతీ స్వామి వారితో శాస్త్రి గారు. అప్పుడు భూమా అన్నారుగా, భూమ అంటే హెచ్చుగా అని అర్థం, బాగా ఇమ్మని అర్థం. కనుక బాగా పెరుగు నువ్వు తప్పకుండా తగ్గుతుంది అనేటువంటి సందేశం ఉన్నది అని చెప్పారు. ఆ విధంగా చేయడం వల్ల ఎక్కిళ్ళు కూడా తగ్గాయి. అంటే దీన్ని బట్టి మనం తెలుసుకోవాల్సింది చంద్రశేఖర భారతీ స్వామి వారికి ఆయుర్వేద వైద్యంలో ఉన్నటువంటి ప్రావీణ్యం అనేక సమయాల్లో అది కనబడుతూ ఉంటుంది. వివిధ సందర్భాల్లో మనం మచ్చుకొకటి తీసుకున్నాం, వివిధ శాస్త్రాల్లో నిష్ణాతులు, ఇంకా చెప్పాలంటే సర్వజ్ఞులండి. సర్వజ్ఞుడు అంటే సర్వమే సర్వము బ్రహ్మమే అనేటువంటి ఎరుక అనుభవపూర్వకంగా ఎవరికి ఉన్నదో వారిని సర్వజ్ఞులు అనాలి. సర్వజ్ఞులైనటువంటి వారి నోట సర్వశాస్త్ర జ్ఞానములు కూడా పలుకుతూ ఉంటాయి. ఇలాంటి ఆయుర్వేద విషయకమైన అంశాన్ని కూడా ఆయన చక్కగా చూపించారు. నిజానికి ఆ భూమా సంప్రదాయ ఉపదేశాత్ అనేటువంటి మాటకి బ్రహ్మతత్వపరమైన అర్థమైనప్పటికీ కూడా అది ఇప్పుడు శివాభినవ నృసింహ భారతీ స్వామి వారు తన భక్తునికి సూచనగా అందించారనే విషయం ఎవరు చెప్పారు? వారి కరకమల సంజాతులైనటువంటి చంద్రశేఖర భారతీ స్వామి వారు చెప్పారు. తెలుసుకోవాల్సింది. దీన్ని బట్టి ఆ పూర్వ గురువుల యొక్క అనుగ్రహం తర్వాత వచ్చినటువంటి గురువుల్లో ఏ విధంగా ఉంటుంది అనేది చెప్పుకోవడం కోసం దీన్ని మనం ఉదాహరణ చెప్పుకున్నాం. ఇప్పుడు చంద్రశేఖర భారతీ స్వామి వారి యొక్క మహిమలను మనం ప్రస్తావన చేస్తూ ఉంటే చాలా చాలా మనకి తెలుస్తూనంటే ఆయనకున్న మంత్రశాస్త్ర నిష్ఠ. అనేక మంది వేదనతోనూ ఏదో శ్రమ కష్టంతోనూ ఆశ్రయిస్తే కర్మ విపాక శాస్త్రాన్ని అనుసరించి వారు ఏం చేయాలో కూడా చెప్పి ఆ పరిష్కారాలు చేయించేవారు. ఆ కర్మ విపాక శాస్త్ర ప్రకారంగా చూస్తూ ఉంటే ఒకప్పుడు ఒక పెద్ద మనిషి తన కుమార్తెకి మాటలు రావడం లేదని గురువుగారి దగ్గరికి వచ్చారు. అప్పుడు జగద్గురువులు కొన్ని శాంతి క్రియలు ఆచరింపజేశారు. ఆశ్చర్యకరంగా మాటలు వచ్చాయి. మూకం కరోతి వాచాలం, నమస్కరించుకోవాల్సింది. అయితే సిద్ధ పురుషుల దగ్గర ఎలా ఉంటుందంటే తన మహిమ వల్ల ఇది వచ్చిందని చూపించనండి. ఒక మంత్రం చేయిస్తారు, ఒకానొక సత్కర్మని హోమాన్నో చేయిస్తారు, దానివల్ల వచ్చిందని చూపిస్తారు. నిజానికి ఆ కర్మ వల్ల రాలేదని కాదు, కానీ అది జగద్గురువుల మహిమ వల్లే వస్తుంది. కానీ మహిమా ప్రదర్శనం వారి యొక్క ఉద్దేశం కాదు, వారి ఆర్తిని పోగొట్టడం వారి యొక్క ఉద్దేశం. ఇది ప్రధానమైన అంశం. అక్కడ కర్మ విపాక శాస్త్రం గురించి ఆ సమయంలో కొన్ని మాటలు చెప్పారు జగద్గురువులు. ఇది ప్రతివారు గ్రహించవలసింది. ఇవాళ మనం ఒక బాధను అనుభవిస్తున్నామంటే దాని పూర్వకర్మయే కారణం. ఇది సనాతన ధర్మాన్ని విశ్వసించే ప్రతివారు విశ్వసించవలసిన అంశమేనండి. నేను హిందువుని అంటే దానికి ప్రధానంగా మొదటి అర్హత ఏంటంటే కర్మ సిద్ధాంతాన్ని అంగీకరించాలి. ఇది బాగా తెలుసుకోవాలి. జగద్గురువుల తర్వాత దీన్ని ఉద్దేశించి కూడా ఒక మాట చెప్తారు. కర్మ సిద్ధాంతానుసారంగా పూర్వకర్మల వల్లే ఇది వస్తాయి. దీని కర్మ విపాక శాస్త్రం ఒక పెద్ద శాస్త్రం అనుకుంది. దయచేసి యువత కూడా తెలుసుకోవాలండి. ఇక్కడ ఇవి కేవలం విశ్వాసాల మీద కాకుండా ఒక శాస్త్రములు, గ్రంథములు, జ్ఞానములు ఏర్పడి ఉన్నాయి ఇప్పటికీ మన దేశంలో. అవేవి తెలియకుండా బతికేస్తున్నామండి. కర్మ విపాక శాస్త్రం చాలా విస్తారంగా ఉంది. అది కానీ అధ్యయనం చేస్తే ఒకానొక రుగ్మత గాని, ఒకానొక బాధాకరమైన పరిస్థితి గాని ఎటువంటి కర్మలు చేయడం వల్ల వస్తాయి. అంటే ఒకానొక బాధ వివిధ దుష్కర్మల వల్ల కూడా రావచ్చు. అంటే ఒక దుష్కర్మ చేసిన వాడికి ఇదే బాధ వస్తుంది, మరొక దుష్కర్మ చేసిన వాడికి అదే బాధ వస్తుంది. కానీ ఈ బాధకి ఎన్ని రకాల కర్మల కారణమో తెలుసుకుని వాటికి పరిష్కారం కూడా కర్మ విపాక శాస్త్రం చెప్తుందండి. అది గొప్ప విషయం. దానికి సంబంధించి శృతి స్మృతి సంబంధమైనటువంటి హోమాలు ఏం చేయాలి, జపాలు ఏం చేయాలి కూడా సూచిస్తుంది కర్మ విపాక శాస్త్రం. అది గొప్ప శాస్త్రం. మన జీవితాలను బాగు చేయడం కోసం ఋషులు ఇచ్చారు. నమ్మి చెడిన వారు లేరు, నమ్మక చెడిపోతే పోతారు అనే మాట మాత్రం గుర్తుపెట్టుకోవాలి. ఆ కర్మ విపాక శాస్త్రం ప్రత్యేక శాస్త్రంగానే కాకుండా పురాణాల్లో వ్యాస భగవానుడు కొన్ని అధ్యాయాల్లో కర్మ విపాక శాస్త్రం గురించి కూడా తెలియజేశారు. అదొకటి ఉందని చెప్పడమే. ఆ కర్మ విపాక శాస్త్ర అంశాన్ని జగద్గురువులు ఎలా ప్రస్తావన చేశారు అనే అంశం చెప్పుకోవడమే ఇక్కడ ప్రధానమైనటువంటి విషయం. ఒకప్పుడు విద్వాంసుడుగా ఉంటూ యోగ్యుడైన వాడు వచ్చి విద్యని కోరుకుంటే దాన్ని నిరాకరిస్తే వాడు మరుజన్మలో వాగ్దోషంతో ఉంటాడు. అప్పుడు వాడి విద్వత్తు మేధస్సు ఉన్నప్పటికి కూడా వాగ్దోషం వస్తుంది. అంటే యోగ్యుడైన వాడికి విద్య బోధించని వాడు తర్వాత మూగవాడు అవుతాడు. అదే విధంగా ముఖ్యమైన అవసరమైన మాట చెప్పవలసిన సమయంలో మౌనం వహిస్తే వాడు మరుజన్మలో వాడికి మాట్లాడే శక్తి పోతుంది అని చెప్పారు. దానికి ఉదాహరణ గొప్ప విషయం చెప్పారు. కొంతమంది పిల్లలు ఆడుకుంటూ ఉంటే ఒక పిల్లవాడు కాలు జారో ప్రమాదవశాత్తు నూతిలో పడిపోయాడు. అక్కడున్న మిగిలిన పిల్లవాళ్ళు చూశారు. వెంటనే వెళ్ళి పెద్దవాళ్ళకి చెప్పి వాడిని ఉద్ధరించమని చెప్పాలి. అందులో ఒక పిల్లవాడు అన్నట్ట, మనం కానీ చెప్తే మనమే తోసేసామంటారు కనుక చెప్పద్దు అన్నట్టు. ఇక్కడ అంటే అక్కడ చెప్పి పిల్లవాడిని ఉద్ధరించడానికి అవకాశం ఉంది, కానీ చెప్పకపోవడం అనే దోషం చేశాడు కనుక వాగ్దోషం చేత తర్వాత మూగవారు అవుతారు అని చెప్పారు. ఇలాంటి కర్మ విపాక శాస్త్రం ప్రకారంగా చెప్పబడుతున్నటువంటి శాంతి కర్మలు ఏవైతే ఉన్నాయో అవి చేయించారండి. ఇలా అనేక విషయాల్లో జగద్గురువులు అటు ఆయుర్వేద శాస్త్రం, ఇటు కర్మ విపాక శాస్త్రం. చిత్రం ఏంటంటే జ్యోతిష్ శాస్త్రం, కర్మ విపాక శాస్త్రం, ఆయుర్వేద శాస్త్రం మూడు ఒకదానికొకటి అనుబంధం కలిగి ఉంటాయి. అదే ఇతర సంస్కృతుల్లో తీర్థానికి తీర్థం, ప్రసాదానికి ప్రసాదం. కానీ మన సంస్కృతి కేవలం విశ్వాసాలతో కూడిన మతం కాదు, ఇన్ని శాస్త్రముల బలంతో ఏర్పడిన ఒకానొక విజ్ఞానం. ఇతర మతాలు ఏర్పడిన తర్వాత ఈ విజ్ఞానానికి మతం అని పేరు పెట్టేశాం. అందుకే చాలా విస్తారమైన సనాతన ధర్మాన్ని సంకుచితమైన మత దృష్టితో చూస్తోంది నేటి తరం. ఈ నేటి తరానికి జగద్గురువు చెప్పిన మాట ద్వారా ఎలాంటి శాస్త్ర బలం మన ధర్మానికి ఉన్నదో తెలుసుకోవాలి. అదేవిధంగా ఎలాంటి గురువుల యొక్క అనుగ్రహం మన ధర్మంలో అనుస్యూతంగా ప్రవహిస్తోందో కూడా గ్రహించాలి. అయితే విశేషించి జగద్గురువుల ఉపదేశ విధానం చాలా అద్భుతంగా ఉంటుంది. వారిచ్చిన ఉపదేశములు, వారి సంభాషణలు అనేక గ్రంథాలుగా వచ్చాయి. అవన్నీ చెప్పుకోవాలంటే సప్తాహం కూడా సరిపోదు, బహు దినాలు కావాలి. కానీ ఈ రెండు రోజుల కాల పరిమితిని దృష్టిలో పెట్టుకుని ముఖ్యమైనవి మాత్రమే ఎంచుకున్నాం. ఇంకా చెప్పనివి చాలా ఉండవచ్చు, అది పెద్దలకు తెలియవచ్చు, వారికి ప్రణమిల్లుతూ ముఖ్యమైనవి మాత్రమే మనం చెప్పుకుంటున్నాం. ఈ ఉపదేశాలైనా సరే మనస్సులో గుర్తుపెట్టుకుంటే చాలు. ఉపదేశ వైఖరి ఎలా ఉంటుందో అందులో ఒక్కొక్కటి జీవితం అంతా మననం చేసుకోవలసినవండి. పైగా అవి ఎలా ఉంటాయంటే నాలుగు శాస్త్రాలు చదివి అవతలి వాడి సందేహం తెచ్చినట్టు ఉండదు. సాక్షాత్ బ్రహ్మమును అనుభవానికి తెచ్చుకున్నటువంటి వాడు, మహర్షి అయినటువంటి వారు మాట్లాడితే ఆ సత్యం ఎలా ఉంటుందో అలా ఉంటాయి వారి మాటలు. గొప్ప విషయం చెప్తున్నారు. కొంతమంది అనేక గ్రంథాలు చదువుతూ ఉంటారు. అయ్యా తరించడానికి ఒక మార్గం ఉంది, దానికి సంబంధించిన కొన్ని విషయాలు తెలుసుకున్నాం, వాటిని జీవితంలో చక్కగా సాధన చేసుకోకుండా ఇంకా ఏవో శాస్త్రాలు చదువుదాం, భాష్యాలు చదువుదాం అని తిరిగే వారిని మందలిస్తున్నారు గురువు గారు. ఇది తెలుసుకోవాల్సిన గొప్ప విషయం అండి. ఏమంటున్నారంటే మన ఋషులు వైదిక విజ్ఞానాన్ని సంగ్రహించి కొన్ని శ్లోకాల్లో లేదా ఒక్క శ్లోకంలో లేదా అర్ధ శ్లోకంలో కూడా నిక్షిప్తం చేశారు. అలాంటి వాటిని చక్కగా అవగాహన చేసుకుని వాటి అర్థానుసంధానం చేసుకుంటూ మోక్షంకి సాధన చేసుకోవాలి గాని అనేక రకాల గ్రంథాలు చదువుతూ కాలాన్ని వ్యర్థపరచకూడదు అని చెప్తున్నారు. అయితే సత్యం గురించి ఏమైనా మనకు సందేహాలుంటే అప్పుడు ఈ శాస్త్రాలన్నీ చదవచ్చుట. లేదా ఆ సత్యాన్ని మనం అంటే ఒక సిద్ధాంతాన్ని సమర్థించడానికి, దాన్ని బలపరచడానికి మన మేధస్సు, విద్యా చాతుర్యం మొదలైన ఉపయోగించి దాన్ని చక్కగా బలపరచాలంటే అప్పుడు ఈ శాస్త్రాన్ని చదవాలి. కానీ సాధకుడైన వాడికి వీటి వేటి అవసరము లేదు. అతడు సత్యం గురించి ఏ సందేహము లేనప్పుడు అది ప్రత్యక్షంగా అనుభవానికి తెచ్చుకోవాలనే అభిలాష మాత్రమే ఉన్నప్పుడు గ్రంథ బాహుళ్య పరిశీలన అవసరం లేదు. ఈ వాక్యం బాగా తెలుసుకోవాలండి. ఎంత గొప్ప మాట చెప్తున్నారు, మరొక్కసారి చెప్పుకుందాం, ఎందుకంటే ఇది చాలా సూక్ష్మమైన ఉపదేశం. సత్యం గురించి ఎలాంటి సందేహం లేనప్పుడు, ఉదాహరణకి పరతత్వము బ్రహ్మసత్యము అనే ఒక మాట ఉన్నది, దాని మీద సందేహం ఉంటేనే సందేహ నివృత్తి కోసానికి గ్రంథాలు చదవాలి. అది ఋషులు చెప్పిన మాట, ఆచార్యులు చెప్పిన మాట అని నిస్సందేహంగా దాని మీద శ్రద్ధ కలిగినప్పుడు దాన్ని సమర్థించడానికి అనేక గ్రంథములు, విమర్శలు, వ్యాఖ్యానాలు చదవలసిన అవసరం లేదు. కానీ సత్యం గురించి సందేహం లేనప్పుడు, పైగా దాన్ని ప్రత్యక్షంగా అనుభవానికి తెచ్చుకోవాలనేటువంటి లక్ష్యమే ఉన్నప్పుడు ఇన్ని గ్రంథాలు చదవలసిన అవసరం లేదు అంటే ఒక ఉదాహరణ చెప్తున్నారు. ఒక వంటవాడు ఒక భోజన పదార్థం తయారు చేసి ఎవరికైనా తినడానికి పెట్టినప్పుడు అది ఎలా తయారు చేస్తారు, దానిలో ఏమేమి కలిపారు, ఇవన్నీ ఉపన్యాసాలు ఇస్తాడా? ఎవరెవరికి వడ్డిస్తున్నారో వాళ్ళందరి ముందే చెప్తాడా అండి? తిన్న వాళ్ళకి తింటే చాలు. అలాగే మహాత్ములు మనకు వడ్డించిన జ్ఞానం గ్రహిస్తే చాలు. అందుకని ఎలా వండేరు, దానిలో ఏమున్నా ఇవన్నీ చెప్పక్కర్లేదు. దాని మీద శంక కలిగిన వాడికి ఎవరికైనా చెప్పాల్సిన అవసరం వస్తుందే తప్ప, అన్నాన్ని తిన అనుభవ రూపంలో ఆకలి తీర్చుకోవడానికి, రుచిని పొందడానికి, తృప్తిని పొందడానికి అన్నానికి సంబంధించిన జ్ఞానాన్ని ఉపన్యసించక్కర్లేదు. ఇది గ్రహించవలసింది. దీన్ని బట్టి శాస్త్రముల ఆవశ్యకత ఎంతవరకు అయ్యా అంటే సారం గ్రహించి సాధనలోకి తెచ్చుకోవాలి. అందుకోసం ఇన్ని గ్రంథాలు ఇవన్నీ చదవక్కర్లేదు. కొంతమంది చక్కగా సాధన చేసుకోకుండా బయలుదేరి ఈ భాష్యం చదువుతా ఆ భాష్యం చదువుతా తిరుగుతూ ఉంటారే, వారికి తెలుసుకోవాల్సింది. అయితే భాష్యాలు చదవరాదని కాదు, ఈ సందేహం గల వాళ్ళకి, నాస్తికులకి వాళ్ళ బుద్ధులు చెప్పడానికి పండితులు చేసుకోవాలి తప్ప సామాన్య సాధకులు వీడి జోలికి వెళ్ళనక్కర్లేదు అని అద్భుతమైన అంశాన్ని చెప్పారండి. ఇది గ్రహించవలసిన మాట. అందుకే వేదాంతంలో చర్చావాదాలన్నీ విద్వాంసులు విడిచిపెట్టాలి. ఎందుకంటే వారికి బాధ్యత ఉంది. వారు సందేహాస్పదులకి స్పష్టంగా సమాధానం చెప్పాల్సిన బాధ్యత వారికి ఉంది కనుక వారికి చెప్పాలి. కానీ తరించాలనుకున్నవాడు మాత్రం శాంతిని, ఆత్మానందాన్ని అనుభవించాలనుకున్నవాడు ఇవన్నీ చదవలసిన అవసరం లేదు అని అద్భుతమైన మాట చెప్పారు. అంటూ భాష్యాలన్నీ చదివితేనే బ్రహ్మజ్ఞానం అవుతారా? ఆదిశంకరులు బ్రహ్మజ్ఞాని అయ్యాక భాష్యాలు రచించారా, లేక భాష్యాలు రచించి చదువుకుని బ్రహ్మజ్ఞాని అయ్యారా? దీన్ని బట్టి భాష్య రచన కంటే ముందు బ్రహ్మజ్ఞానం. కనుక బ్రహ్మజ్ఞానం భాష్యం వల్ల రాదు, బ్రహ్మజ్ఞానం వల్ల భాష్యం వచ్చింది. పోనీ బ్రహ్మ భాష్యం వల్లే బ్రహ్మజ్ఞానం వస్తే ఆదిశంకరులకు పూర్వగురు గురువులైనటువంటి గోవింద భగవత్పాదుల వారు, గౌడపాదుల వారు, శుకయోగీంద్రులు, వ్యాసుల వారు వీళ్ళందరూ ఈయన భాష్యం చదివారా అని చెప్పారు. దీన్ని బట్టి భాష్యాలు చదవడం వద్దని కాదండి, అందులో చెప్తున్న సూక్ష్మాన్ని గ్రహించాలి. అందుకే వేదంలో, శాస్త్రంలో, వేద సమ్మతమైన శాస్త్రంలో ఒక సత్యాన్ని మనం పట్టుకున్నప్పుడు దానిపై అపనమ్మకం కూడదు. ముందే చెప్పుకున్నాం, వేదమునందు శాస్త్రమునందు చెప్పబడిన వాక్యాన్ని, అందుకని ఎవడో చెప్పిన వాక్యాన్ని కాదు.
అలా వేద శాస్త్రములో ఉన్న వాక్యాన్ని గురువు చెప్తే ఆ శాస్త్రవాక్యంపై గురువాక్యంపై శ్రద్ధ కలిగి ఇది సత్యమనేటువంటి విశ్వాసం కలిగి దాని అనుభవంలోకి తెచ్చుకోవడం కోసం శ్రవణ మననాదులు చేసుకోవాలి. అలా నువ్వు చేసినట్లయితే భగవంతుని అనుగ్రహిస్తాడు అని చెప్పారు. అందుకని ఎప్పుడైనా చర్చలు, సంవాద వివాదాలు, తర్కాలు ఇవన్నీ కూడదని చెప్పేవారండి. కొంతమంది ఇవన్నీ చదివి పాండిత్యపు అహంకారం వస్తుంది, దానితో అవతల వాళ్ళ దోషం వెతకడమే పనిగా పెట్టుకుంటారు. అంతేగాని బ్రహ్మానుభవాన్ని సాధన చేయరు. అలాంటి వారికి వీరు చెప్పిన ఉపదేశం చాలా చక్కగా సరిపోతుంది. అంతేకాదు, శాస్త్రాలన్నీ చదువుకున్నాం అని చెప్తూ అనుష్ఠానాన్ని విడిచిపెడితే మందలించేవారు. ఒకప్పుడు ఒక మహాపండితులు జగద్గురువును దర్శనం చేసుకున్నారు. ఆయనతో మాట్లాడుతూ జగద్గురువులు ఒక మాట అన్నారు, నువ్వు నిత్యం భాష్య ప్రవచనం చేస్తున్నావని తెలిసింది, అవునా అంటే అవునండి, ఏదో జగద్గురువుల ఆశీస్సులు అలా చేసుకుంటున్నాను అన్నారు. అతను గృహస్థాశ్రమంలోనూ ఉన్నాడు పండితుడు. అయితే మరి మీరు నిత్యం ఔపాసన చేస్తున్నారా అన్నారు. ఔపాసన అంటే అగ్ని కార్యం అండి. ఔపాసన తెలుసు, ఆపోషణ ఔపాసన, ఇప్పుడు ఈ పదాలు తెలియట్లేదు చాలా మందికి. సరే, ఔపాసన చేస్తున్నారా అంటే అగ్నికార్యం చేస్తున్నారా అని. వెంటనే అతను అది చేయలేకపోతున్నందుకు బాధగానే ఉందండి అని. ఎందుకు చేయలేకపోతున్నారు అంటే నేను పెద్ద పట్టణంలో ఉంటున్నాను, అప్పుడు అగ్నిని నిత్యం సంరక్షించుకోవాలి కదా, అగ్నిని సంరక్షించుకోవడానికి కావలసిన ఆవు పేడ పిడకలు దొరకడం కష్టంగా ఉంది అన్నారు. ఓహో అవునా, అంటే మీ పట్టణంలో ఆవులు మీ కాఫీలకు సరిపోయే పాలిస్తాయి గాని మీ ఔపాసన కార్యానికి తగ్గ పిడకలు ఇవ్వమన్నమాట, పిడకలకు తగ్గ పేడ ఇవ్వమన్నమాట అన్నట్టండి ఇక్కడ. దీన్ని బట్టి అర్థం, మనం బద్ధకం చేత పని విడిచిపెట్టి దాని నెపం మాత్రం ఆవు ఇవ్వట్లేదని చెప్తున్నాం. ఆవు పేడ ఇవ్వట్లేదు అంటున్నారు కానీ మీ కాఫీలకు పాలుస్తుంది కదా, మరి పాలిస్తున్న ఆవు పేడ ఇవ్వదా అంటే ఆ చెప్పడం అంతే, ఇంకెక్కువ వ్యాఖ్యానించారు వారు. ఆ మాట చాలండి, ఆ సమాధానం అంత చక్కగా చూపించారు. అంతేకాదు, ఒకప్పుడు ఒక గొప్ప పండితులు ఆయన దగ్గరికి వచ్చారు. నిజానికి పాండిత్యం చాలా అవసరమే. పాండిత్యం లేకుండా ఇష్టానుసారం ధర్మాలు శాస్త్రాలు ఉపదేశిస్తే ప్రమాదం అండి. పాండిత్య పుష్టి ఉండాలి ఇక్కడ. అంతే, నాలుగు మాటలు పట్టుకుని నలభై అనవసరపు మాటలు కలిపి అది ఉపదేశాల కింద చలామణి చేస్తే గొప్పవారు కారు. పాండిత్య పుష్టి చాలా అవసరం, కానీ పాండిత్యానికి పరమార్థ దృష్టి ఉండాలి, ఇది తెలుసుకోవాలి. పాండిత్యం ఎప్పుడూ కూడా పరమార్థాన్ని అందించాలి. అదేవిధంగా సామాన్యులకు ధర్మమునందు ప్రేరణ కలిగించాలి, భగవద్భక్తిని ఉత్పత్తి చేయాలి, తత్వ విచార